దీనికి రిపేర్కు కలెక్టర్తో మాట్లాడి డిఎంఎఫ్టీలో పెట్టి మీకు మంజూరు ఇప్పిస్తాను ఈ సందర్భంగా.
లక్కవరపుకోటలో టీడీపీ మండల, క్లస్టర్, గ్రామ, యూనిట్, బూత్ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవంలో ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి పాల్గొని నాయకులకు శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యకర్తలకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని, పార్టీకి కష్టకాలంలో విశ్వాసం పెట్టిన వారు ప్రజల మధ్య ఉండాలని, స్థానిక ఎన్నికల్లో 100% విజయం సాధించేందుకు సిద్ధంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లాకు చెందిన సీనియర్ నేతలు, కార్పొరేషన్ చైర్మన్లు, మాజీ ఎంపీపీలు, పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ రాంప్రసాద్ గారికి, అలాగే వేదిక పైన ఉన్నటువంటి.
మనం చూస్తా ఉన్నాం. ఎక్కడ నిధులు వస్తున్నాయో పెన్షన్లకి సంవత్సరం మనకు నెలకి సుమారు 4,000 కోట్ల రూపాయలు పెన్షన్లు ఖర్చు అవుతున్నాయి. ఇవాళ చిన్న విషయం కాదు. మరి అదే విధంగా ఇతర పథకాలకు ఎంత ఖర్చు అవుతాయి? మనం వచ్చిన దగ్గర నుంచి పాఠశాలలో భోజనాలు మార్చాం, యూనిఫామ్ పెట్టాం, పిల్లలకి మంచి చక్కని విద్యను మనం అందజేస్తున్నాం, నాణ్యమైన భోజనం పెడతా ఉన్నాం. అలాగే రైతులను ఆదుకున్నాం, యువతను ఆదుకున్నాం. ఇవాళ ఈ పెట్టుబడులు వస్తున్నాయంటే సుమారు ఇవాళ 7 లక్షల పైన ఉద్యోగాలు రాబోతా ఉన్నాయి మన విశాఖపట్నంలో రేపు ఎల్లుండి జరగబోయే సమ్మిట్లో. అదేవిధంగా భవిష్యత్తులో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల సహకారంతో ఏదైతే మన ప్రాంతంలో కూడా జిందాల్ ఉందో యువతకి మనకి కలుగుతాయి, మన ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందుతుంది, మన భూమి విలువలు పెరుగుతాయి, మనం ఇంకా ఆర్థికంగా బాగుంటామని కూడా భవిష్యత్తు రోజుల్లో నేను మీ అందరికీ తెలియజేస్తూ, పార్టీ బలోపేతమే మన అందరికీ శ్రీరామ రక్ష. పార్టీ ఉంటేనే మనందరూ నాతో కలిపి కనుక దయించి పార్టీ మనందరికీ సుప్రీం. పార్టీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారే మన అందరికీ గురువు గారు. మరి వారిని మనం దృష్టిలో పెట్టుకొని గ్రామ స్థాయి నుంచి ఇందాక చెప్పారు పెద్దలంతా, ఎక్కడెక్కడైతే చిన్న చిన్న అలమాయికలు ఉన్నాయో.